నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు ఈ చెట్టు వద్ద కోట్ల ఖజానా లభించనుంది. అపార ధనవంతులైతే వీళ్ళు కాబోతున్నారు. అలాగే వృషభ రాశి జాతకం అనేది ఏ విధంగా మారుతుంది, ప్రతి అంశాన్ని కూడా మనం ఇప్పుడు చాలా వివరంగా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మేము అప్పుడే ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో ద్వితీయ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి గురించి చూసినట్లయితే గనుక ముఖ్యంగా మీకు అనుకూలమైనటువంటి పనులు ఉంటే గనుక మీ చుట్టూ ఉండే వాళ్ళ కారణంగానే ఆ పనులు అనేవి ఫెయిల్ అవుతాయి. అసలు ఇలా ఎందుకు అంటే నా అనుకునే వాళ్ళు, మా వాళ్ళు అనుకునే వాళ్ళ వల్లనే మీకు హాని చేసే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలని అంటే మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, దుఃఖాలకు కారకులు వారవుతున్నారు. అయితే మీకు ఇక మీద నుంచి మంచి అనేది చాలా అద్భుతంగా జరగబోతూ ఉంది. మరో 3 రోజులలో చాలా మంచి శుభవార్తలు మీరైతే వింటారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే బాధలను, కష్టాలను పడ్డారో ఇక మీదట అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు వాటికైతే చెక్ పెట్టేస్తారు. అయితే ఇక్కడ మీరైతే ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎటువంటి మాటలు మీతో అన్నా కానీ లేదా ఎటువంటి విషయంలో అయినా మీతో మాట్లాడినా కానీ మీరైతే అస్సలు తొందరపడొద్దు. ఇలా ఎందుకని అంటే మీకు ఉన్న గ్రహాల ప్రభావం వలన మీరైతే చాలా తొందరగా మీ చుట్టూ ఉండే వాళ్ళను నమ్ముతారు. అదేవిధంగా వాళ్ళ యొక్క విషయాలలో మీరు తలదూరు చేస్తూ ఉన్నారు. అయితే మీరు చేసే పనులను పక్కన పెట్టేసి చుట్టుపక్కల వాళ్ళ విషయాలలో చేరితే ఆ పనులలో సహాయం అనేది మీరు చేసేస్తారు. అయితే ఇలా చేయడం వల్ల మీకే ఎదురు దెబ్బ తగులుతుంది. ఇక మీకు ప్రేమ, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు చాలా మంచిగా ఉండబోతోంది. అయితే ఇలా మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా మీరు ఏదైనా గుంపులో ఉన్నప్పుడు మీరు ఏదైనా టాపిక్ మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఇలా మీ ప్రతి ప్రశ్నకు కూడా పూర్తి క్లియర్గా ఆన్సర్ దొరుకుతుంది ఈ వీడియోలోనే. అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి. రేపటి నుండి కూడా మీ జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. కోరుకున్న ధనాన్ని పొందుతారు. అలాగే సొమ్మును మీరు మదుపు చేయడంలో విజయం పొందుతారు. మీ అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమవుతున్నారు. ఆర్థిక స్థితి ఇప్పుడు బాగా పెరగబోతూ ఉంది. మీ లైఫ్ పార్ట్నర్ యొక్క సోదరుల మద్దతు మీరైతే పొందుతారు.
ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో రాహుకేతుల సంచారం వల్ల ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఈ వృషభ రాశి వాళ్లకు గ్రహాల అనుకూల కూటమి వలన నూతన ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. ఇప్పుడు మీకు సమయం అనేది చాలా అనుకూలంగా మారింది. మీరు చేస్తున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగానే పూర్తి అవుతాయి. అందులో చక్కటి రిజల్ట్ చూస్తారు. ఇక శుక్రుడు, కుజుడు, గురువు యొక్క అనుగ్రహం ఉండే కారణంగా మీరు ఉన్న ప్రతి రంగంలో కూడా నూతన అవకాశాలు వస్తాయి. వాటిని చక్కగా వినియోగించుకోవాలి. అప్పుడే వృద్ధిని పొందుతారు. మీ యొక్క సామాజిక సంబంధాలు వర్ధిల్లుతాయి. ఇలా ఎందుకు అంటే మీకు కుజుడు సహజమైన ఆకర్షణ అలాగే రాజనీతిక సామర్థ్యాలను ఇస్తున్నాడు. ఇక బుధుడు అనుకూలమైన స్థానంలో ఉండటం కారణంగా వృత్తిపరమైన జీవితంలో నూతన అవకాశాలు వస్తాయి. మీకు సమాచార నైపుణ్యాలు పెరుగుతాయి. దీనివల్ల ఈ సమయంలో మీరు ఇంటర్వ్యూలకు వెళ్తే కనుక అందులో ఖచ్చితంగా మీ ప్రజెంటేషన్ అనేది అద్వితీయంగా ఉంటుంది. ఇక ఉద్యోగంలో పై అధికారులను అలాగే సహ ఉద్యోగులకు మీ విలువైన సహకారాన్ని అందిస్తారు. ఇక అదేవిధంగా కొత్తగా మీకు గుర్తింపు అనేది పెరిగి బాధ్యతలు లభించనున్నాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులు సమతుల్యత పరిస్థితులపైన న్యాయమైన విధానాన్ని వారు ఆకర్షితులవుతారు. ఇక మీ మాటలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తి ఉండటం కారణంగా మీ ప్రియమైన వారితో ఏమైనా విభేదాలు ఉంటే కానీ అవి తొలగిపోతాయి, అపార్థాలు దూరం అవుతాయి. వాటన్నిటిని కూడా మీరు ఇప్పుడు ఖచ్చితంగా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. డబ్బుల విషయాలకు సంబంధించి మీ ఆలోచనలు మాత్రమే మీరు నమ్మండి. బయట వ్యక్తులను ఎక్కడా కూడా ఈ సమయంలో అస్సలు నమ్మవద్దు. ఎందుకు అంటే మిమ్మల్ని మోసం చేసేటటువంటి వాళ్ళే కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పేది వింటే మీరు నష్టపోతారు. అయితే ఇక మీదట మీకు నచ్చిన పని, మీకు వచ్చిన ఆలోచన మాత్రమే ఆచరించాలి. ఇక ఆర్థికంగా మీకు సంపద రంగం పైన గురువు యొక్క దృష్టి అనేది చాలా బాగుంది. తద్వారా మీ లాభాలను మీరు అద్భుతంగా పొందుతారు. అదేవిధంగా మీకు చక్కటి ఆర్థిక మార్గాలు రాబోయే అవకాశం కనిపిస్తోంది. పెట్టుబడులు కూడా ఇప్పుడు బాగా పనిచేస్తాయి. ఆర్థిక పురోగతి పొందుతారు. ఆరోగ్యపరంగా మీకు చూసినట్లయితే ఇప్పుడు మానసిక స్పష్టత బాగా పెరుగుతుంది. సవాలుతో కూడిన పరిస్థితుల్లో కూడా మీరు భావోద్వేగ సమతుల్యతను నిర్వహించడంలో మీకు సహాయం అనేది ఖచ్చితంగా అందుతుంది. ఇక ప్రేమ కోరుకునే వాళ్లకు ఇప్పుడు శుక్రుడు సహజమైన ఆకర్షణ పెంచుతున్నాడు. మీకు మెరుగైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఒంటరిగా ఉన్న వాళ్లకు ఇప్పుడు ఒక తోడు దొరకబోతూ ఉంది. ఇక ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్లకు సమయం అనేది ఇప్పుడు అనుకూలంగా మారింది. ఇక దీంతో పాటుగా ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఇప్పటి వరకు ఏవైతే పడుతున్నారో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. సమయం అనేది మీకు చాలా బాగుండబోతూ ఉంది. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మీకు వచ్చిన అవకాశాలను వినియోగించుకోవాలి. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మీ అవకాశాలను కాపాడుకోవాలి. డబ్బులను కూడా చాలా జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకోవాలి. విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. డబ్బు ఉంది కదా అని అతిగా ఖర్చు చేస్తే ఆ తర్వాత మీరు ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉంటాయి.
ఇక లక్ష్మీదేవి చంచల స్వభావం అనేది కలిగి ఉంటుంది కదా. అయితే లక్ష్మీదేవికి నచ్చిన చోటనే స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా అతని గుణగణాలు అలాగే అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అలా కాకుండా డబ్బు పరంగా నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం, డబ్బులను ఎలా పడితే అలా ఖర్చు చేస్తే మాత్రం వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. కాబట్టి డబ్బులను చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి. వీలైనంతగా పొదుపు చేయడం మొదలుపెట్టండి. ఇక విద్యార్థులకు కూడా చదువుల పరంగా చాలా బాగుంటుంది. హైయర్ స్టడీస్ చదువుకోవాలనుకునే వాళ్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు ఏ కారణం లేకుండా మనశ్శాంతి కోల్పోయిన పరిస్థితులు అయితే మీ జీవితంలో జరిగి ఉన్నాయి. ఏ కారణం లేకుండా సమస్యల్లో మీరైతే పడి ఉంటారు. ఇక మీదట వాటన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. మీ లైఫ్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అవ్వబోతూ ఉన్నాయి. ఈ మాట చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ఇప్పుడు మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా బాగా దొరుకుతుంది. మీకు ఎలాంటి బాధలు అనేవి ఏ విధంగా ఉండవు. చాలా రిలాక్స్డ్గా, కూల్గా ప్రతి ఒక్క పనిని మీరు చేసుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు దేవుడి పైన భారం వేసి మీ పనులు చేయండి. దేవుడిని నమ్మిన వాళ్ళను దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. దేవుడు ఎప్పుడు కూడా వాళ్లకు ఆశీర్వాదం అనేది ఇస్తూనే ఉంటాడు. కాబట్టి మీరు ఏ పని చేసినా దేవుడి మీద నమ్మకం పెట్టుకొని చేయండి. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇంట్లో ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇక వారి పేరు మీద మీరు చేసే ఏ పని అయినా కూడా సక్సెస్ అవుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకు లాభాలు వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకు చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతూ ఉంది. అపార ధనవంతులు కాబోతూ ఉన్నారు. వృషభ రాశి వాళ్ళు మీ జీవితంలో ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ వచ్చారు. అయితే దానికి పరిష్కారం అనేది దొరకక ఎంతో నిరాశకు గురి అయ్యారు. ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఇప్పుడు మీకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ దేవుడి యొక్క అనుగ్రహం కారణంగా మీకు ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే మరో 3 రోజుల్లో మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన రోజులుగా ఉండబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. మీ అదృష్టం అనేది పరీక్షించుకునే రోజు అని చెప్పుకోవాలి. అపార ధనవంతులు మీరు అవ్వడం కోసం ఆ భగవంతుడు మీకు ఈ అవకాశాన్ని కల్పించాడు. మీరు ఈ పనిని ఖచ్చితంగా చేయండి. ఆర్థికంగా పురోగతి మీ సొంతమవుతుంది. అయితే రావి చెట్టు గురించి ఏ వ్యక్తికి కూడా తెలియకుండా ఉండదు కదా. అయితే మనం ఈ రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా మనం భావిస్తూనే ఉంటాం. అయితే శ్రీ మహావిష్ణువు అయితే అలాగే మహాశివుడికి కూడా ఇది చాలా ప్రీతికరమైనటువంటి వృక్షం. ఈ రావి చెట్టు మహిమ గురించి అనేక పురాణ కథలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే రావి చెట్టు దగ్గర మీకు డబ్బుల మూట కనిపిస్తుంది అని కాదండి. మీరు చేసేటటువంటి ఒక చిన్న పరిహారం వలన మీకు అపార ధనవంతులయ్యే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే మీరు మీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలంటూ స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు పాలను సిద్ధం చేసుకోవాలి. ఇక ఆ తర్వాత మీ ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో ఉండే చెట్టు కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఆ గ్లాసుతో పాలను తీసుకువెళ్ళి ఆ పాలు చెట్టు మొదట్లో పోసి మీరు మీ కోరిక ఏంటో చెప్పుకోవాలి. మీ జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించమని ఆ దేవుడిని కోరుకోవాలి. డబ్బు సమస్యలు ఉంటే వాటిని విముక్తి కలగాలి. ఇంట్లో అందరూ ఆరోగ్య సమస్యల బారిన పడకుండా ఉండాలి అని మీరైతే మొక్కుకోవాలి. ఒక తల్లి అలాగే తండ్రికి మీరు ఏ విధంగానైతే కష్టాలను చెప్పుకుంటారో ఆ విధంగానే మీరు రావి చెట్టు దగ్గర మీ మనస్సులో చెప్పుకోండి. మీ కష్టాలు ఖచ్చితంగా తీర్చమని భగవంతుడిని వేడుకొని ఒక మట్టి ప్రమిదలో ఆవు నేతితో 2 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఆ దేవుడు అనుగ్రహం పొందుతారు. ఇక దీపం వెలిగించిన తర్వాత ఓం నమో నారాయణాయ నామాన్ని జపిస్తూ 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందుతారు, పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు వస్తాయి. అంతకుముందు మీరు అనేక అవకాశాల కోసం ట్రై చేస్తారు, కానీ అందులో ఫెయిల్ అయి ఉంటారు. అయితే ఇక మీదట ఈ సమయంలో మీకు ఆ అవకాశాలు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇదివరకు మీరు ఎటువంటి ఆర్థిక బాధలు పడి ఉంటారో ఇప్పుడు మీకు ఆ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారులకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు దక్కుతాయి. జీవితంలో ఇదివరకు ఎన్నడూ లేనటువంటి ఆర్థిక స్థితి వృద్ధిలోకి వస్తుంది. ఎందుకు ఇలా అంటే రావి చెట్టు దగ్గర ఎంతో మహిమాన్వితమైనటువంటి శక్తి అనేది కలిగి ఉంటుంది కాబట్టి ఆ శక్తి మీకు తోడుగా ఉంటుంది. ఇక అలాగే మీకు ఉన్న దాంట్లోనే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాలను పొందుతారు. ఆర్థికంగా మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి పొందడం కోసం శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపాన్ని మీ ఇల్లంతా కూడా వేయండి. చక్కటి శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక అదేవిధంగా శనివారం రోజున శనిదేవుడికి ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే స్వామి అనుగ్రహం పొందుతారు. శని స్తోత్ర పారాయణ చేయడం, శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకిస్తే గనుక స్వామి ప్రసన్నుడవుతాడు. ఇక దీంతో పాటుగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. మీకు శనితో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. చూసారు కదా వృషభ రాశి వాళ్ళ జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్.